మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వాక్యంలో రాయబడిన ఒక చక్కని మాట, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం. లేఖనంలో రాయబడినట్లు మనం చేసే భక్తే మనకి ఒక గొప్ప లాభ సాధనంగా ఉంటుంది, మనల్ని దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది. అదే తిమోతి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోనూ రాబో జీవ విషయంలోనూ అన్నిటిలో ప్రయోజనకరమై ఉన్నది. బ్రతుకుతున్న ఈ జీవితం, రాబోతున్న జీవం అంటే పరలోకంలో అన్నిటికీ దైవభక్తి అన్ని విషయాల్లో ప్రయోజనకరమై ఉన్నది. ఈ రెండు రెఫరెన్సుల్లో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం, సంతుష్టి సహితమైన దైవభక్తి అన్ని విషయాలలో ప్రయోజనకరం. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, మనం చేసే భక్తి ఎప్పటికీ వ్యర్థం కాదు. ఇంత చక్కగా రేయి మగళ్ళు ప్రార్థన చేస్తున్నాం, ఉదయం మధ్యాహ్నం సాయంకాలం దేవునికి మొరపెడుతున్నాం, దేవుని వాక్యం వింటున్నాం, ఆదివారం మందిరానికి వెళ్తున్నాం, ఇంత నీతిగా యథార్థంగా భక్తి చేస్తున్నాం. ఈ భక్తి ఎప్పటికీ వ్యర్థం కాదు అని ఈ లేఖనంలో యేసయ్య చెప్తున్నారు. ఈ రోజున క్రైస్తవ్యంలో దేవుని బిడ్డలు ఎంతోమంది నీతిగా భక్తిగా ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తూ ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఎంతో చక్కగా భక్తి చేస్తున్నారు. యేసయ్య చెప్తున్నారు, ఈ సంతృప్తికరమైన దైవభక్తి నీకు గొప్ప లాభ సాధనం, దైవభక్తి అన్ని విషయాలలో ప్రయోజనకరంగా నీకు ఉంటుందని యేసయ్య చెప్తున్నారు. అందుకే తిమోతి మొదటి పత్రిక నాలుగు ఏడులో రాయబడి ఉంది. తిమోతితో దైవజనుడు పౌలు అంటారు, దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో తిమోతి. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, భక్తి విషయంలో మనకి మనమే సాధకం చేసుకోవాలి. ఎవరో మనకు నేర్పుతారు అనుకోకుండా తిమోతిలాగా మనకు మనమే ట్రైనింగ్ తీసుకొని సాధకం చేసుకోవాలి. బైబిల్లో యోసేపు మనకు ఉదాహరణ కనపడతారు. పన్నెండు మంది అన్నదమ్ములు, ఒక్క చెల్లి. చూడండి, వీళ్ళందరినీ మనం గమనిస్తే యోసేపు వాళ్ళ నాన్న పేరు యాకోబు, మోసగాడు. యోసేపు వాళ్ళ అమ్మ పేరు రాహేలు, బొమ్మలు దొంగతనం చేసిన ఒక దొంగ మనిషి. ఎవరి దగ్గర యోసేపు భక్తి నేర్చుకున్నాడు? యోసేపుకి భక్తి ఎవరు నేర్పించారు? సహోదరుల, అమ్మ, నాన్న లేదే. వాళ్ళెవరు చూసినా సహోదరులు చేసే తప్పుడు పనులన్నీ తీసుకొచ్చి తండ్రికి చెప్పేవాడు. వాళ్ళమ్మ చూస్తే అన్ని బొమ్మలు దొంగతనం చేసి ఎప్పుడు చూసిన జీవితంలో భక్తి అనేది కనబడదు. వాళ్ళ నాన్న పేరు యాకోబు మోసగాడు, కానీ యోసేపు తనకు తానే దైవభక్తి విషయంలో సాధకం చేసుకున్నాడు. వాళ్ళ అన్నల్లాగా పెరగల, వాళ్ళ అమ్మలాగా పెరగల, వాళ్ళ నాన్నలాగా మోసం చేయల, పరిశుద్ధంగా బ్రతికాడు, నీతిగా బ్రతికాడు. తిమోతిలాగా యోసేపులాగా దైవభక్తి విషయంలో మనకు మనమే సాధకం చేసుకోవాలి. ఎవరో మనకు నేర్పాల్సిన అవసరంలా. చాలామంది సాకులు చెప్తుంటారు, మా తమ్ముళ్ళే ఇలా ఉంటే నేను ఇట్లా ఉండేవాడిని కాదు, మా అమ్మ నాన్న వాళ్ళే మంచిగా ఉంటే నేను ఇట్లా పెరిగేవాడిని కాదు అంటూ ఉంటారు. ఎవరో మనకి నేర్పించాల్సిన అవసరంలా. దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకుందువుగాక. భక్తి అంటే ఏంటి? భక్తి ఎలా చేయాలి? బైబిల్లో మూడు రెఫరెన్సులు మనం గమనిస్తే యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడులో దేవుని ఎదుట నిష్కలంకమును పవిత్రమైన భక్తి ఏదనగా ఇబ్బందులు ఉన్న వారిని పరామర్శించడం, ఇహలోక మాలిన్యం అంటకుండా తన్ను తన్ను కాపాడుకొనుటయే భక్తి. ఇలాంటి భక్తి చేయాలి. చాలామంది భక్తి చేస్తున్నామని భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించరు. ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఆదుకోవాలి. లోక మాలిన్యం అంటకుండా తన్ను తాను మనల్ని మనం కాపాడుకోవడమే భక్తి. రెండో మాట గమనిస్తే అదే యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో నోటికి కళ్ళెం పెట్టుకొని హృదయాన్ని మోసపరుచుకోకుండా చేయడమే ఒక నిజమైన భక్తి. నిజమైన భక్తి ఏంటంటే నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. ఏది పడితే అది మాట్లాడకూడదు. ఏది పడితే అట్లాగా అబద్ధాలు, బూతులు, అపవిత్రమైన మాటలు మాట్లాడి అదే నోటితో మరలా స్తుతి ఆరాధన, పాటలు, ప్రార్థన చేస్తే దేవుడు ఆ భక్తిని మెచ్చడు. మన నోటి కళ్ళెం పెట్టుకొని హృదయాన్ని మోసం చేసుకోకుండా భక్తి చేయాలి. మూడో రెఫరెన్స్ తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వాక్యం. మనం సంపూర్ణమైన భక్తి చేస్తూ మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే నిజమైన భక్తి. ఈ మూడు రెఫరెన్సుల్లో భక్తి అంటే ఏంటో రాయబడి ఉన్నది. ఇహలోక మాలిన్యం అంటకుండా కాపాడుకోవాలి. ఎవరైనా ఇబ్బందులు అంటే పరామర్శించాలి. రెండవది, నోటికి కళ్ళెం పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడకుండా పవిత్రమైన నోటితో భక్తి చేయాలి. మూడవది, మనుషులందరి కొరకు, రాజుల అధికారుల క్షేమం కొరకు ఎప్పుడు ప్రార్థన చేస్తూ భక్తి చేయాలి. ఇలాంటి భక్తిని మనం అందరం చేయుదుముగాక. ఇలాంటి భక్తి నీవు నేను చేసినప్పుడు ఈ భక్తి మనందరికీ ప్రయోజనకరంగా మార్చబడునుగాక. మూడు ఆశీర్వాదాలు. దైవభక్తి వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటి? లాభం ఏంటి? దైవభక్తి వల్ల మనకు కలిగే లాభాలు ఏమై ఉన్నాయి? మొదటి మాట దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో దానియేలుని సింహాల బోన్లో పడేశారు.
ఆ దేశంలో ఉన్నటువంటి తన తోటి అధిపతులందరూ తన మీద ఏదైనా ఒక నింద వేసి తను ఎట్లాగైనా అధికారంలో నుంచి తొలగించాలని మొత్తం మీద ఏదో ఒక నింద మోపారు. తీసుకెళ్ళి రాజుగారితో సంతకం పెట్టించుకొని సింహాల బోన్లో పడేశారు. మనందరికీ తెలిసిన విషయమే. ఆ రాత్రంతా దేశాన్ని పరిపాలించే రాజు భోజనం చేయలా, నిద్రపోలా. అయ్యో, దానియేలుని సింహాల బోన్లో పడేశారు, అంత మంచి అధికారి దానియేలు లాంటి అధిపతి ఈ దేశంలో ఎవరున్నారు? నమ్మకంగా ఉండేవాడు, నీతిగా ఉండేవాడు, ఎంతో చక్కగా పరిపాలించేవాడు అని బాధపడుతూ తెల్లవారక మునిపే సింహాల గుహ దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళి, నిత్యము నీవు సేవించుచున్న జీవంగల నీ దేవుడు దానియేలు నిన్ను కాపాడగలిగిన, జీవంగల దేవుని సేవకుడు అయిన దానియేలు నీ దేవుడు నిన్ను కాపాడగలిగిన అని అడిగితే వెంటనే సింహాల బోన్లో నుంచి స్వరం వినబడుతుంది, రాజు చిరంజీవి అగునుగాక, నేను చేసిన భక్తిని బట్టి సింహాలు నాకు ఏ హాని కలగనివ్వకుండా దేవుడు నన్ను హాని కలగకుండా కాపాడాను. ఈ మొదటి మాట గమనిస్తే భక్తి చేసే వారికి దేవుడు హాని కలగనివ్వడు. అది వేటి ద్వారానైనా, మనుషుల ద్వారానైనా, జంతువుల ద్వారానైనా, విషసర్పాల ద్వారానైనా, వేటి ద్వారా హాని కలగనివ్వడు. ఎందుకంటే మనం చేసే భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. హాని కలగనివ్వడు ఆయన. దానియేలు చేసిన భక్తిని బట్టి ఆ చోట ఉంది, హాని కలగనివ్వలేదు. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పదిహేడవ వాక్యములో మనుషుల వలన నీకు హాని కలగదు. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యములో శత్రు బలవంతుడి మీద మీకు అధికారం ఇచ్చాను, ఏది ఎంత మాత్రం మీకు హాని కలగజేయదు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, నువ్వు చేసే భక్తి వలన దేవుడు నీకు ఏ హాని కలగనీయకుండా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏ ప్రమాదంలో ఉన్నా, ఏ సమస్యల మధ్యలో ఉన్నా దానియేలుని కాపాడినట్లు కాపాడునుగాక. పౌలు గారిని విషసర్పపు చేతిలో నుంచి కాపాడినట్లుగా కాపాడునుగాక. రెండవ మాట గమనిస్తే భక్తి వలన ఆశీర్వాదం ప్రయోజనం. తొంభై ఏడవ కీర్తన పదవ వాక్యం, భక్తి గల వారి ప్రాణమును యేసయ్యా నీవు కాపాడుచున్నావు. చూడండి, రెండవ మాట, భక్తి చేసే వారిని దేవుడు, వారి ప్రాణాన్ని దేవుడు కాపాడుతాడు. బైబిల్లో ఉంది, వస్త్రాల కంటే ప్రాణం విలువైనది, డబ్బు కంటే ప్రాణం విలువైనది. ప్రాణాన్ని పోగొట్టుకుంటే ప్రయోజనం లేదు. మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఆరులో ప్రాణం విలువైనది, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఏముంది? లూకా సువార్త పన్నెండు ఇరవై మూడులో ఆహారం కంటే ప్రాణం గొప్పది కాదా? లూకా సువార్త పన్నెండు ఇరవైలో ఒక ధనవంతుడు పొలాలు బాగా పండాయి, మంచిగా కొట్లు విస్తారంగా కట్టించుకొని నింపుకున్నాడు. రాత్రి కడుపు నిండా అన్నం తిని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా తిను తాగు సుఖించు అని చెప్పుకుంటూ ఉంటే తన ప్రాణం ఆ రాత్రి పోతుంటే దేవుడు అడిగాడు, ఇన్ని సంపాదించుకున్నావు, నీ ప్రాణం పోతే వాటిని ఎవరు అనుభవిస్తారు?
ఈ మూడు రెఫరెన్సుల అర్థం ఏంటంటే, ప్రాణం విలువైనది డబ్బు కంటే, వస్త్రాల కంటే, ఆహారం కంటే. మరి ఈ ప్రాణాన్ని కాపాడేది ఎవరు? డాక్టర్లు కాదు, మనుషులు కాదు. ఇవన్నీ ప్రయత్నాలే. ట్యాబ్లెట్లైనా డాక్టర్లైనా మనుషులతో చెప్పే మాట, మేము ప్రయత్నిస్తాం, ఆ తర్వాత దేవుని దయ. ఏ మనుషుల ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ ఆ ప్రయత్నం సఫలపరిచేది దేవుడు. ప్రాణాన్ని కాపాడునుగాక. నీ కుటుంబంలో, నీ పిల్లలు, నీ కుటుంబంలో ప్రతి వారిని దేవుడు నీ ప్రాణాన్ని కాపాడి నీ భక్తిని బట్టి దీవించునుగాక. మూడవ ఆశీర్వాదం సామెతల గ్రంథం పది ఇరవై ఏడులో భయభక్తుల వలన దీర్ఘాయువు కలుగుతుంది, జీవించు సంవత్సరములు అధికమవుతాయి. ఉదాహరణ దావీదు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదవ వాక్యంలో మంచి ముదిమికి వచ్చిన వాడై దావీదు మంచి వృద్ధాప్యమందు కన్ను మూసి మరణించెను. దీర్ఘాయువు కలగజేశాడు దావీదుకి. ఇంకా బైబిల్లో యోబు గ్రంథం నలభై రెండు పదహారులో యోబు నాలుగు తరాలు చూచి మంచి నిండు వృద్ధాప్యంలో చక్కగా ఆరోగ్యముగా ఉండి ప్రభు సన్నిధికి వెళ్ళినట్లు లేఖనంలో మనం చూస్తాం. ఈ దావీదు కానీ యోబు కానీ వాళ్ళు చేసిన భక్తిని బట్టి దేవుడు దీర్ఘాయువుని ఇచ్చాడు. నాలుగవ ఆశీర్వాదం తీతు పత్రిక ఒకటో అధ్యాయం రెండవ వాక్యములో దైవభక్తి చేసే వాళ్ళందరికీ తప్పక నిత్య జీవం పరలోకము కలుగునుగాక. ఉదాహరణగా పేద లాజరు, ధనవంతుడేమో నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయాడు భక్తి చేయకుండా. పేద లాజరేమో భక్తి చేసి కష్టపడ్డాడు. పరదైసులో అబ్రహాము రొమ్మున ఆనుకొనబడి తను చేసిన భక్తిని బట్టి తనకు పరలోకంలో స్థానం కలిగింది. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ నాలుగు ఆశీర్వాదాలు హాని కలగనివాడు భక్తి చేసేవారికి, భక్తి గల వారి ప్రాణాన్ని దేవుడు కాపాడుతారు, భక్తి చేసే వాళ్ళకి దీర్ఘాయువుని ఇస్తారు, భక్తి చేసే వాళ్ళందరినీ పరలోకానికి నిత్య జీవానికి సిద్ధపరచునుగాక. ఇలాంటి భక్తి మనందరికీ ప్రయోజనకరంగా మారునుగాక. ఆమేన్, ఆమేన్.